హాయ్ హలో, మనందరికీ ఉన్న డౌట్, నన్ను చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే will ఎప్పుడు యూజ్ చేయాలి, shall అనేది ఎప్పుడు యూజ్ చేయాలి, ఫ్యూచర్ టెన్స్లో మనం will అనేది ఎప్పుడు వాడతాం అండ్ shall అనేది ఎప్పుడు వాడతాం. సారీ ఏమనుకోకంటే నాకు కొంచెం బిజీ వల్ల నేను వీడియోస్ అనేది రెగ్యులర్గా చేయటం లేదు. ఇప్పుడు కూడా నేను ప్రజెంట్ ఒమన్ ఎయిర్పోర్ట్లో ఉండి నా ఫ్లైట్ చేంజ్ ఓవర్లో నేను వీడియో అనేది చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. వీడియోస్ అనేది నేను పెడతాను, బట్ కొంచెం డిలే అవుతుంది. బట్ ఈ క్వశ్చన్కి నేను అనేది ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఆల్రెడీ ఒక వీడియోలో ఆన్సర్ చేశాను, బట్ కొంతమందికి తెలియలేదు. బట్ ఇప్పుడు మళ్ళీ తెలుసుకుందాం. ఫ్యూచర్లో will అనేది ఎప్పుడు వాడాలి, shall అనేది ఎప్పుడు వాడాలి. చాలామందికి ఉన్న డౌటే ఇది. సో నేను చెప్తుంది ఏంటంటే will అనేది ఎక్కడ వాడాలి, shall అనేది ఎక్కడ వాడాలి. జనరల్గా మనం గ్రామటికల్గా చూసుకుంటే shall అనేది ఐకి ఉయికి ఈ రెండు సబ్జెక్టులకి shall అనేది వాడతారు. Will అనేది you, she, he, it, they వీటికి will అనేది మనం యూజ్ చేస్తాం. బట్ will అనేది సిచ్యువేషన్ బట్టి ఆల్ సబ్జెక్ట్స్ అంటే ఐకి, ఉయికి, యూకి, హీకి, షీకి, ఇట్కి, దేకి అన్ని సబ్జెక్ట్స్కి కూడా మనం వాళ్ళ సబ్జెక్ట్ యొక్క ఇంటెన్షన్ తెలియజేయడంలో మనం దీన్ని ఉపయోగిస్తాం. shall కూడా అలాగే ఓల్డ్ ఫ్యాషనేటెడ్ ఇంగ్లీష్లో స్పీకర్ యొక్క ఇంటెన్షన్ తెలియచేయడంలో shall అనేది అన్ని సబ్జెక్ట్స్కి ఉపయోగిస్తారు. బట్ మోడర్న్ ఇంగ్లీష్లో అయితే మాత్రం దాన్ని అవాయిడ్ చేశారు. బట్ మీకు ఎగ్జాంపుల్స్ చూస్తే ఈజీగా అర్థమవుతుంది. సో ఫస్ట్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. I shall be there అంటే నేను అక్కడ ఉంటాను అని. I will be there అంటే నేను అక్కడ ఉండాలి అనుకుంటున్నాను. సో shall అనేది ఫ్యాక్ట్ అని తెలియజేస్తుంది, వాస్తవాన్ని తెలియజేస్తుంది. Will అనేది ఏంటంటే మన యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తుంది, నేను వద్దాం అనుకుంటున్నాను, వెళ్దాం అనుకుంటున్నాను. సో ఆ విధంగా తెలియజేస్తుంది. సో ఐకి ఊకి shall అనేది అప్రోప్రియేట్, కరెక్ట్ మాట. ఐకి ఊకి shall అనేది ఇంకా 100% కరెక్ట్. బట్ will అనేది మన యొక్క ఉద్దేశాన్ని తెలియజేస్తుంది. సో అదేవిధంగా shall అనేది చూద్దాం. shall అనేది second person and third persons కూడా ఉపయోగిస్తారని చెప్పాను కదా, అది ఎక్కడ ఉపయోగిస్తారు చూద్దాం. సో shall అనేది ఏంటంటే to express the subject intention to perform certain action. అక్కడ సబ్జెక్ట్ యొక్క ఇంటెన్షన్ అంటే అతని యొక్క ఉద్దేశం, పర్టికులర్ యాక్షన్ కోసం అతని యొక్క ఉద్దేశాన్ని తెలియజేయడానికి shall అనేది ఉపయోగించారు. అది మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే ఓల్డ్ ఫ్యాషనేటెడ్ ఇంగ్లీష్లో అండ్ నావల్స్లో, బుక్స్లో అనేది కనిపిస్తుంది shall అనేది. సో ఇక్కడ చూద్దాం. For example, you shall have a sweet అంటే నువ్వు ఒక స్వీట్ అనేది పొందుతావు అని చెప్పేసి. So you shall have a sweet, నీకు చెప్పాను కదా ఇక్కడ సెకండ్ పర్సన్కి యూకి మనం shall వాడాం. సో దానికి అర్థం ఏంటంటే I will give you a sweet అంటే వాడి యొక్క ఇంటెన్షన్ తెలియజేస్తున్నాడు, నేను నీకు ఒక స్వీట్ అనేది ఇస్తానని చెప్పేసి. అలాగే he shall not come here, ఇదేంటి థర్డ్ పర్సన్ అనమాట. థర్డ్ పర్సన్ కూడా మనం shall వాడాం. But he shall not come here అంటే దానికి అర్థం ఏంటంటే I won't let him come, నేను అతన్ని రానివ్వను అని అతని యొక్క ఉద్దేశం తెలియజేస్తుంది. సో అలాగే they shall not pass the exam అంటే we won't let them pass అంటే మేము వాళ్ళని పాస్ కానివ్వము. సో ఇలా సబ్జెక్ట్ యొక్క ఇంటెన్షన్ చేయడానికి మనం shall అనేది ఓల్డ్ ఫ్యాషనేటెడ్ ఇంగ్లీష్లో అనేది మనం యూజ్ చేస్తాం. అండ్ మీరు నవల్స్లో కూడా చూస్తారు దీన్ని. బట్ ఇప్పుడున్న మోడర్న్ ఇంగ్లీష్లో అనేది మనం shall అనేది ఓన్లీ ఐకి ఉయికి మాత్రమే ఉపయోగిస్తాం. అది గ్రామటికల్గా కరెక్ట్. నా అడ్వైజ్ ఏంటంటే shall అనేది ఐకి ఉయికి మాత్రం యూజ్ చేయండి, అది మోడర్న్ ఇంగ్లీష్లో అబ్సల్యూట్లీ కరెక్ట్. సో అలాగే చూడండి, I ఉయికి shall grammatically correct అని చెప్పాను కదా. I ఉయికి షెల్తో పాటు మనం విల్లును కూడా ఉపయోగించవచ్చు. అది ఎప్పుడు ఉపయోగించవచ్చు? ఒక పర్సన్ యొక్క పర్టికులర్ ఉద్దేశాన్ని, అతని యొక్క ఇంటెన్షన్ని తెలియచేయడానికి మనం దాన్ని ఉపయోగిస్తాం. బట్ ఇంట్రాగేటివ్లోకి వచ్చేటప్పటికి will అనేది ఎప్పుడైనా సరే ఐకి ఉయికి will అనేది వాడకూడదు. సో చూడండి, will I go అనకూడదు. ఎప్పుడైనా సరే మనం వెళ్ళాలంటే ఏమంటాం? shall I go అంటాం తప్ప will I go అని ఎప్పుడు అనం. సో అలాగే మనం will అనేది ఐకి ఉయికి కొన్ని సందర్భాల్లో మనం పాజిటివ్లో ఉపయోగించవచ్చు, కానీ క్వశ్చన్స్ అంటే ఇంట్రాగేటివ్లో మాత్రం ఎప్పుడూ మనం will అనేది వాడకూడదు. Will I go ఆ విధంగా మనం వాడకూడదు. shall I go అని చెప్పేసి వాడాలి. ఇక్కడ will అన్నా shall అన్నా రెండు ఒకటే, కానీ వాటిని మనం సందర్భాన్ని బట్టి ఉపయోగిస్తామన్నమాట. ఫైనలీ నేను చెప్పేది ఏంటంటే ఐకి ఉయికి shall అనేది ఉపయోగించండి. You, he, she, it, they వీటికి will అనేది ఉపయోగించండి. బట్ కొన్ని సందర్భాలలో ఒక పర్సన్ యొక్క ఇంటెన్షన్ తెలియచేయడానికి ఐకి ఉయికి will అనేది ఉపయోగించవచ్చు. బట్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్లో మాత్రం ఎప్పుడూ మీరు will అనేది ఐకి ఉయికి ఉపయోగించకూడదు. ఇది నేను మీకు ఇచ్చే క్లారిటీ. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ నాకు కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. Okay, thank you very much.